నేను నా క్రైస్తవ్యాన్ని నా ప్రజల మధ్య జీవిస్తున్నానా? నా విశ్వాసాన్ని నేను జీవిస్తున్నానా? దేవుడు అంటే ఏంటో నేను చూపిస్తున్నానా? క్రైస్తవ వెలుతురు అంటే ఏంటో నేను చూపిస్తున్నానా? యేసుక్రీస్తు వారిలాగా సమాధానకర్తగా నేను, ఆయన సమాధానకర్త అండి, నేను కాదు అనొచ్చు. సమాధానపరచువారు ధన్యులు అని చెప్పాడు ఆయన. మనం సమాధానపరచాలని ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు. ఈ లోకంలో చాలా నీడ్ ఉంది, మనకు తెలుసు. యుద్ధాలు, భూకంపాలు, సమస్యలు, వేదన ఎట్లా ఉన్నాయో అట్లాగే తగాదాలు, మాట్లాడుకోవడం మానేయడాలు, బూతులు, అపవిత్రత, అసత్యము, అబద్ధాలు నిండిన నోరు, ఏంటి గొంతు తెరిచిన సమాధాన్ని బైబిల్లో రాశారు. ఎగ్జాక్ట్గా మనం చూడొచ్చు, అందరిని మింగేయడమే. పొలనిరుపుడు మాటలు, సమాధానం లేదు, సంవత్సరాల తరబడి మాట్లాడుకోరు. ఇట్లాంటి ప్రపంచంలో క్రైస్తవుడు ఏం చేస్తున్నాడు? క్రైస్తవుడు కూడా మాట్లాడడం మానేస్తున్నాడు. అదే క్రైస్తవులు కూడా మాట్లాడుకోవడం మానేస్తారు. అప్పుడు ఏది వెలుతురు, ఏది సమాధానం? నా ప్రియ సహోదరి సహోదరులారా గమనించాలి. ప్రభు మన గద్దిస్తున్నాడు, నేను పరలోక భాగ్యాన్ని వదిలి ఇక్కడికి వస్తే మీరేమి వదులుకోక్కర్లేకుండా మీ ఇంట్లో విశ్వాసాన్ని జీవించండి అంటే కబుర్లు చెప్తారేమి మీరు? క్రైస్తవ్యం కబుర్లు చెప్పడం కాదు, ఇట్లా మైకులో కూర్చుని మాట్లాడేది కాదు. నా క్రైస్తవ్యం నేను ఎంత బాగా ప్రసంగం చెప్పాను, ఎంత చక్కటి కథలు చెప్పాను, ఎంత చక్కగా ఏదండి మీ యొక్క వెంట్రుకలు నిక్కబొడిచినాయి నేను మాట్లాడుతుంటే పులకించిపోయారు అనేది నా క్రైస్తవ్యం అక్కడ తెలియదు. నా క్రైస్తవ్యం ఎక్కడ తెలుస్తుంది? నా కనికరం ఎలా చూపించగలిగాను నేను? స్ట్రగుల్ అవుతున్నటువంటి మాసెస్ దగ్గర నేను ఎట్లా వారి కొరకు కన్నీరు కార్చా, నా భార్యకు నేను ఏ విధంగా హెల్ప్ చేస్తున్నాను, నా బిడ్డలను నేను ఏ విధంగా చూస్తున్నాను, నాతో ఉన్న వారి ఎడల నా కనికరాన్ని నేను ఎలా ఎక్స్టెండ్ చేస్తున్నాను, అక్కడ నా క్రైస్తవ్యం కనబడేది. మైకులో కాదు నా క్రైస్తవ్యం కనబడేది. నీ క్రైస్తవ్యం నా క్రైస్తవ్యం ఎక్కడ కనిపిస్తుంది అంటే నీ హాస్పిటాలిటీ, నువ్వు ఏదండి అగంతుకునికి నువ్వు ఎంత ఓపెన్ అయ్యావు అనేది. యేసుస్వామి అది చేశాడు. ఆయన్ని సిలువేసినా కానీ ఆయన వాళ్ళ మధ్య జీవించాడు.